మన టాలీవుడ్ హీరోలు వరల్డ్ టూర్లకు వెళ్లేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా యూరప్ టూర్లకు వెళ్ళడానికి స్టార్ హీరోలు ఈ సమయంలో రెడీ అయిపోతారు. యూరోప్లో ఈ సమయం వేసవి కాబట్టి అక్కడ కనువిందు చేసే ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తూ ఉంటారు. తమ సినిమాలకు కాస్త గ్యాప్ దొరికిందంటే చాలు వాళ్ళు వరల్డ్ టూర్కి రెడీ అయిపోతున్నారు. తాజాగా మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం యూరోప్లోనే ఉంది. పారిస్లో జరుగుతున్న olympics హాజరయ్యారు. olympics ప్రారంభ వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి Surekha, mega power star Ram Charan, ఆయన సతీమణి ఉపాసన, వీరి తనయ క్లీంకార paris వీధిలో చక్కర్లు కొడుతున్నారు. తాజాగా ఈఫిల్ టవర్ ముందు సెన్ నది ఒడ్డున ఏర్పాటు చేసిన వ్యూ పాయింట్ వద్ద మెగా ఫ్యామిలీ సేద తీరుతూ ఉండగా ఆ వీడియోని ఉపాసన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలాగే paris వీధిలో చిరంజీవి, సురేఖ నడిచి సన్నివేశాలు కూడా వీడియోలో పొందుపరిచారు. మరో వారం పాటు వీళ్ళు అక్కడే ఉండే అవకాశం ఉంది అని సినీ వర్గాలు అంటున్నారు. జర్మనీ, స్పెయిన్ కూడా వెళ్లి రానున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం రామ్ చరణ్ రెండు సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. రామ్ చరణ్ నటించే గేమ్ చేంజర్ సినిమా ఈ ఏడాది చివరిలో విడుదలయ్యే అవకాశం ఉందని నిర్మాత దిల్ రాజు సంకేతాలు ఇచ్చారు. ఈ సినిమాకు తమిళ స్టార్ దర్శకుడు శంకర్ దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాతో ఎలాగైనా భారీ హిట్ కొట్టాలని ఈ మెగా హీరో పట్టుదలగా ఉన్నాడు.